హాయ్ అండి అందరికీ. చాలామంది నాకు గుండుతోటి మంచి వీడియోస్ చేయండి మేడం, బాగుంటాయి, చాలా వైరల్ అవుతాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఏవేవో వీడియోస్ చేసే బదులు అందరికి కూడా హెయిర్ ఫాల్ అండ్ తెల్ల జుట్టు ప్రాబ్లం ఉంటుంది కదా, నాకు కూడా ఉందండి. కొంచెం అక్కడక్కడ తెల్ల జుట్టు వస్తుంది. అండ్ నాకు కూడా హెయిర్ ఫాల్ చాలా ఉండే, ఇంతకుముందు అసలు చాలా పల్చగా ఉంటుండే హెయిర్. అందుకోసమని నేను ఈసారి మాత్రం హెయిర్ ఒత్తుగా రావడానికి కోసమని, కానీ కొంచెం తెల్ల జుట్టు నల్లగా అవుతుందో లేదో తెలియదు కానీ కొంచెం ట్రై చేద్దాము అని చెప్పి ఉద్దేశంతో ఒక నేను యూట్యూబ్లో వీడియోస్ చూసినట్టుని దాని ప్రకారము ఒక చిన్న రెమెడీ తయారు చేసిన. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ కాఫీ పొడి అండి. కాఫీ పొడి తీసుకొని దాన్ని ఒక నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకొని పెట్టుకున్న తర్వాత కొంచెం వామ్ వాటర్ తీసుకొని గరం నీళ్ళు తీసుకొని దాన్ని ఇందులో కలిపిన. మన హెయిర్కి అయితే ఎంత అయితే అవసరమవుతుందో అంత. సపోజ్ నాకు చిన్న అసలు ఏం లేవు కాబట్టి నాకు ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్న, two rupees packet, just one spoon వస్తుంది అందులో. ఆ వన్ స్పూను కాఫీ పొడిని చల్లటి నీళ్ళలో ఫస్ట్ కలిపిన తర్వాత దా కొన్ని వేడి నీళ్ళు తీసుకొని ఆ వేడి నీళ్ళని ఇందులో కలిపేసి మిక్స్ చేసుకున్న. ఇది నేను ఇప్పుడు నా నా తలకు మొత్తము అప్లై చేస్తానండి. మీకు పెద్ద హెయిర్ ఉంటే గింత మీరు కూడా కంప్లీట్గా అప్లై చేసేయండి. దీనివల్ల హెయిర్ మంచి గ్రోత్ అవుతుందంట, ప్లస్ తెల్ల జుట్టు కూడా నల్లబడుతుందంట. తెల్ల జుట్టు ఎంతవరకు నల్లబడుతుందో నాకు తెలియదు, కాకపోతే ఏంటంటే హెయిర్ గ్రోత్ అయితే మంచిగా ఉంటుందని చెప్పి నేను విన్నాను యూట్యూబ్లో. సో నేనైతే ప్రాక్టికల్ చేస్తున్నా, రిజల్ట్ ఎట్లుంటో చూద్దాము. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా, ఇంకా చూద్దాం మరి. ఇగో నేనైతే ట్రై చేస్తున్నా, నా గుండుకైతే పెట్టుకొని చూద్దాం ఎట్లా ఉంటుందో. రిజల్ట్ వస్తే గింత మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా కంటిన్యూగా. నేను ఇట్లనే ఇంట్లోనే అలోవెరా, కరో కరివేపాకు ఇట్లాంటి ఐటమ్స్ తోటి ఈసారి ఆనియన్ పేస్టు ఇట్లా ఇట్లాంటి ఐటమ్స్ తోటి ఈసారి చేద్దామని అనుకుంటున్నా. నా హెయిర్ని మాత్రం బాగా ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతకుముందు హెయిర్ ఫాల్ బాగుండే నాకు, సో ఈసారి మాత్రం అట్లా లేకుండా హెయిర్ని హెయిర్కి బాగా కేర్ తీసుకుందాం అనుకుంటున్నా. ఓకే అండి, ఇప్పుడైతే అప్లై చేసిన, చూద్దాం. ఇంకా రెగ్యులర్గా అప్లై చేస్తూనే ఉంటా ఇట్లనే. ఓకే అండి, హెయిర్ ఫాల్కి మీరు కూడా ఏదైనా మంచి రెమెడీ ఉంటే కామెంట్లో పెట్టండి, ట్రై చేద్దాము. ఎందుకంటే అనవసరంగా కెమికల్స్ తోటి మనము జుట్టును పాడు చేసుకునే బదులు ఇట్లా ఇంట్లో తయారు చేసుకున్న వాటితోటి ఇట్లా మనం ట్రై చేద్దాము. హెయిర్ ఫాల్ కాకుండా ప్లస్ హెయిర్ గ్రోత్ బాగుంటట్లు ఉంటుంది, ప్లస్ తెల్ల జుట్టు కూడా కొంచెం నల్లగా అయితే బాగుండు. ఇవి అక్కడక్కడ హెయిర్ తెల్లగా అయిపోతుంది మొత్తం.